అంటే లాస్ట్ ఇయర్ మనకు కొంచెం చాలా మంది డౌట్ ఉంటుంది.
అవునవును బ్రదర్.
లాస్ట్ ఇయర్ వాళ్ళు ఏదో జరిగింది ఇట్లా, వాళ్ళు ఇంక సైలెంట్ అయిపోతారు, మళ్ళీ ఇంక అంత పెద్దది పెట్టేకపోరేమో.
అవునవును.
శ్రీ మహాగణాధిపతి సేవా సమితి అంటే అందరూ షార్ట్ కట్లో ఏమనుకుంటారంటే మహాగణపతి మహాగణపతి కాదు, శ్రీ మహాగణాధిపతి సేవా సమితి.
ఓకే బ్రదర్. ఓకే
ఈసారి ఆంజనేయ స్వామి పెడుతున్నాం కాబట్టి మనము అన్ని విజయాలే కోరుకుంటూ మేము స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే. ఈసారి ఏమైనా స్పెషాలిటీగా మనకు హైట్ గురించి ఏమైనా చెప్పగలరా brother?
Height గురించి అంటే మేము లాస్ట్ టైం అంత ఇబ్బంది పడినాం కాబట్టి అంటే కొంచెం మేమంతకు మేమే డిసైడ్ చేసుకొని ఒక 5 feet to 10 feet lot తగ్గించినాం అన్నమాట.
Okay brother.
ఈసారి గట్టిగా కంబ్యాక్ ఇస్తాం, చేసి చూపిస్తామని చెప్పి మీకు అందరికీ చెప్తున్నా.
Okay brother. Okay okay okay.
అందరినీ కలుపుకుంటూ చేసుకొని పోదామని ఫిక్స్ అయ్యాను. సో నేను అంతా మన టార్గెట్ ఏమంటే మన హిందూపూర్ని బయటకు చూపించాల, మనం హిందూపూర్ని బయటకు చూపించాలని చెప్పి.
కరెక్ట్ బ్రదర్, మీరు చెప్పిన మాట కరెక్ట్, 100% కరెక్ట్. ఇప్పుడు మన హైదరాబాద్ అనే కాదు, మన ఏపీ తెలంగాణలో పోల్చుకుంటే మన హిందూపురంలో కూడా బాగా మంచిగా గర్వంగా మట్టి వినాయకులు చేస్తున్నారని దేశమంతా అని వినిపించాలి.
బ్రదర్, అంటే మనం ఇంత పెద్ద గణపతులు మట్టి విగ్రహాలు ఎక్కడ పెట్టరు, మనం పెడతాం.
ఎక్కడా లేదు బ్రదర్.
అది చూపించాలంటే మనము సోషల్ మీడియాలోనే మనకు సాధ్యం.
అవును,
శ్రీ మహాగణాధిపతి సేవా సమితికి జై శ్రీరామ్.
జై శ్రీరామ్. స్వామివారు మనకు ఈసారి హనుమంత రూపంలో అయితే దర్శనమిస్తుంటారు అనమాట ప్రత్యేకంగా, అది కూడా మీరు గమనించాలి ఇక్కడ. జై గణేష, జై శ్రీరామ్, అందరికీ నమస్తే. మన హిందూపురంలో గణేష ఉత్సవాలు రంగ వైభవంగా అయితే మొదలైపోయినాయి అనమాట. ఇప్పుడు ప్రెసిడెంట్ మన హిందూపురంలో సూరప్ప కట్ట కింద శ్రీ మహాగణాధిపతి సేవా సమితి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ కొన్ని విషయాలు అయితే మనం మాట్లాడుకున్నాం. కమిటీ సభ్యుల దగ్గర అలాగే పెద్ద మనుషుల్ని కలిసేసి కొన్ని వివరాలు అయితే తెలుసుకుందాం రండి. అందరికీ నమస్తే బ్రదర్.
నమస్తే బ్రదర్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై గణేష. బ్రదర్, మన మహాగణపతి గురించి ఏమన్నా మన ప్రేక్షకులకు అలాగే మన ఫాలోవర్స్కి ఈ సంవత్సరం 2025లో ఏమన్నా స్పెషాలిటీ ప్రత్యేక పూజల గురించి చెప్పగలరా?
అంటే బ్రదర్, శ్రీ మహాగణపతి కాదు, శ్రీ మహాగణాధిపతి సేవా సమితి.
Okay brother.
అంటే అందరూ షార్ట్ కట్లో ఏమనుకుంటారంటే మహాగణపతి మహాగణపతి కాదు, శ్రీ మహాగణాధిపతి సేవా సమితి.
Okay brother. Okay brother.
మనది సిన్స్ 1979 నుంచి మనము స్టార్ట్ చేసినాం అనమాట.
Okay brother.
అంటే మనము అందరూ పెడతా ఉంటారు పెద్ద పెద్ద, ఇప్పుడు ఒక 5 years నుంచి అందరూ పెద్ద పెడుతున్నారు.
Okay brother.
ముందు మనం చిన్నప్పటి నుండే మనం అంటే అప్పటి నుండే పెట్టుకొని వస్తా ఉండేది మనది సెకండ్ అనమాట.
మీ పెద్దలు అప్పటి నుంచి.
ఫస్ట్ గరిడి గణపతి, దాని ముందు కంసిల్పేట, తర్వాత కోట్ల ఇక్కడ ఉండే వాళ్ళు కూడా మనం 50 years complete చేసుకున్న పెద్ద గణపతులు అవి.
Okay brother. Okay brother. Okay brother. Okay okay
వాళ్ళ తర్వాత ఇంకెవరున్నారంటే గరిడి గణపతి, దాని తర్వాత ఎవరున్నారంటే మనది కట్టికింద గణపతి, శ్రీ మహాగణపతి సేవా సమితి.
okay brother. Okay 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 brother.
అంటే లాస్ట్ ఇయర్ మనకు కొంచెం చాలా మంది డౌట్ ఉంటుంది, లాస్ట్ ఇయర్ వాళ్ళు ఏదో జరిగింది ఇట్లా, వాళ్ళు ఇంక సైలెంట్ అయిపోతారు, మళ్ళీ ఇంక అంత పెద్దది పెట్టేకపోరేమో అంటే సంథింగ్ వచ్చినాయి అట్లా ఇష్యూస్ మాటలు అన్నీ వచ్చినాయి.
అవునవును బ్రదర్. అవునవును అవునవును. అవునులే అవునులే brother. Okay
so మేము అదంతా పర్సనల్గా తీసుకొని ఈసారి గట్టిగా కంబ్యాక్ ఇస్తాం, చేసి చూపిస్తామని చెప్పి మీకు అందరికీ చెప్తున్నా.
okay brother. Okay okay
అంటే మా పిల్లలు కూడా చాలా మంది డిసప్పాయింట్ అయినాడు అనమాట.
okay brother.
అందరూ ఇట్లా ఊర్లో అనుకుంటున్నాం, యాక్చువల్గా మేము లోపల పెడతాం అనుకున్నాం, మాకు ఏ రిస్క్ వద్దు, ఎందుకు ఊరికే హైట్లు పెట్టుకొని అదంతా.
అవును బ్రదర్. ఓకే బ్రదర్. అవునవును బ్రదర్.
కానీ మనం అందరూ ఇట్లా అందరూ మాటలు కూడా తీసుకోవాలి కదా, ఊరికే బయట మనం తక్కువ అయిపోతామని చెప్పినప్పుడు మనం అంతా మళ్ళీ నిర్ణయాలు తీసుకొని ఈసారి మళ్ళీ అలాగే చేసుకుంటూ ఈసారి ఆంజనేయ స్వామి పెడుతున్నాం కాబట్టి మనము అన్ని విజయాలే కోరుకుంటూ మేము స్టార్ట్ చేస్తున్నాం బ్రదర్.
అవును ఓకే. ఈసారి అయితే మనకు 2025లో శ్రీ మహాగణాధిపతి సేవా సమితి నుంచి ఆంజనేయ స్వామి రూపంలో అయితే వినాయకుడు మనకు దర్శనం ఇస్తున్నారు అనమాట.
ఆంజనేయ స్వామి రూపంలో అంటే ఇంకోటి ఏమంటే బ్రదర్, అది పెట్టడానికి కారణం ఏమంటే అందరూ మామూలుగా వేరేవన్నీ వెరైటీ పెట్టినారనమాట.
Okay brother.
So ఈ ఆంధ్రప్రదేశ్లోనే నాకు తెలిసి హైదరాబాద్లో కూడా ఇంత పెద్దది కూడా పెట్టిండ్రు.
Okay
అంటే ఆంజనేయ స్వామి రూపంలో కింద నుండి అంత పెద్ద కూర్చొని అయితే ఎవరు పెట్టిండ్రు.
okay okay brother.
So మేము అట్లా ఆ థాట్లో ఆలోచించుకొని అంత పెద్ద గణపతి ఫస్ట్ టైం పెట్టాం మన ఆంజనేయ స్వామి అని చెప్పి పెడుతున్నాం బ్రదర్ ఈసారి.
Okay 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 brother. ఇంకా ఈసారి మనము 2025లో ఏమైనా ప్రత్యేక పూజల గురించి మీరు ఆ స్వామివారు ఎప్పుడు ఉదయం పూజిస్తారా లేదా సాయంకాలం అనేది పూజిస్తారా, దాని గురించి ఏమైనా ప్రేక్షకులకు చెప్తారు?
అంటే బ్రదర్ మనం ముందు నుంచి ఆచారంగా వస్తుండేది ఏమంటే మార్నింగ్ ఉదయమే మనం ఓపెన్ చేస్తాం అనమాట.
ఓకే బ్రదరా.
అంటే యాజ్ యూజువల్గా పొద్దున్నే పూజ చేసి ఒక నాకు తెలిసి ఊర్లో ఒక 5-6 గణపతులు మార్నింగ్ ఓపెన్ చేస్తారు బ్రదర్.
అవును బ్రదర్.
అంతే, మిగతా వాళ్ళంతా సాయంత్రమే చేస్తారు.
ఓకే, మీరు ఉదయాన్నే అనేది స్వామివారిని పూజ చేస్తారనమాట.
దాని తర్వాత సాయంత్రం ఇంకా గ్రాండ్ ఓపెనింగ్ అనేది ఉంటుంది మామూలుగా యాజ్ యూజువల్గా అందరూ చేస్తారు, అట్లా చేస్తాం అనమాట.
Okay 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 brother.
దాని తర్వాత రోజు ఒక్కొక్క పారాయణం ఉంటుంది, ఒకరోజు Vishnu సహస్రం పారాయణం ఉంటుంది.
Okay brother.
ప్రతిరోజు ఏవో కదా పూజా కార్యక్రమం అనేది 100% ఉండే ఉంటుంది.
Okay okay brother. ఈసారి ఏమైనా స్పెషాలిటీగా మనకు హైట్ గురించి ఏమైనా చెప్పగలరా బ్రదర్?
అంటే హైట్ గురించి అంటే మేము లాస్ట్ టైం అది అంత ఇబ్బంది పడినాం కాబట్టి అంటే కొంచెం మేమంతకు మేమే డిసైడ్ చేసుకొని ఒక 5 feet to 10 feet lot తగ్గించినాం అనమాట.
ఓకే బ్రదర్. ఓకే.
అంటే మనం పోటీలు మనమే పెద్దోళ్ళు మనమే పోటీలుగా పోతే చిన్నపిల్లలు ఇంకా వాళ్ళు కూడా పోటీలు పోతారు అనమాట.
అవునవును బ్రదర్.
వాళ్ళే పెట్టినారులే మేము పెడతాము అట్లా మనమే కొంచెం తగ్గితే వాళ్ళు కూడా మనం చూసుకొని వాళ్ళు కూడా తగ్గుతారు కదా.
ఓకే బ్రదర్. అవునవును బ్రదర్. ఓకే
సో దాని పరంగా మేము అట్లా తగ్గించుకొని లిమిటెడ్ హైట్తో పోతున్నాం బ్రదర్.
ఓకే, మనకు అనుకూలంగా చూసుకొని
అనుకూలంగా ఈ ఊర్లో రోడ్లు తర్వాత లైన్లు అంతా చూసుకొని దానికి తగ్గట్టుగానే పోతున్నాం మనం.
అవునులే, ఏ సమస్యలు పడుకున్నట్లా బాగా మంచిగా ఊరేగించి ఆ స్వామివారిని నిమజ్జనం చేసే.
నీళ్ళకి వేయాలని చెప్పి ఈసారి మేము ప్రయత్నిస్తాం.
ఓకే బ్రదర్, మనము డైలీ అప్డేట్స్ కోసం మీది ఒక పేజీ ఉంది కదా ఇన్స్టాగ్రామ్, ఒక హిందూపూర్ కింగ్ అనేది, దాని గురించి ఏమైనా చెప్పగలరా?
పేజ్ ఉంది బ్రదర్. అంటే అది హిందూపూర్ కింగ్ అంటే అది అంటే మేము చిన్నప్పటి నుండి ఎవరో తెలియక హిందూపూర్ కింగ్ అని పెట్టేసినారనమాట. సో అది అట్లే జనాలకు కూడా అలవాటు అయిపోయింది అనమాట.
Okay brother.
శ్రీ మహాగణాధిపతి సేవా సమితి అని పెద్దగా ఉంది కదా, సో షార్ట్గా ఒక ట్యాగ్ లైన్ చేసామని చెప్పి హిందూపూర్ కింగ్ అని అట్లా చేసామన్నమాట.
Okay okay. అవును. Okay
అది బయట అంతా తప్పుగా అర్థం చేసుకుంటా అంటారు.
okay
అంటే మనం అది ఎట్లా పెట్టినామంటే పెద్ద గణపతి కదా, సో తెలుగులో పెద్దగా వస్తుందని చెప్పి ఇంగ్లీష్లో హిందూపూర్ కింగ్ అని పెట్టినాం అనమాట.
okay okay
so ఆ పేజ్ మొన్న మొన్నే మనం చాలా రీచ్ వచ్చేసి మంచిగా, అంటే హిందూపూర్లో అన్ని పేజీలు ఉన్నాయి, తక్కువ చేసాం చెప్తానులే.
okay okay. అవునవునులే బ్రదర్.
అంటే ఎందుకంటే ఇంత రీచ్ అనేది వచ్చింది, ఎందుకంటే పబ్లిక్ నుండి మనకు అంత రెస్పాన్స్ బాగా వచ్చింది.
అవునవునవును brother.
హిందూపూర్లో నాకు తెలిసి ఎవరి పేజ్ ఉండదు, ఒక 10K ఇప్పుడు 11K 12K దగ్గర ఉంది.
Okay brother.
So first Ganapati ఉత్సవ కమిటీ అనేది ఫస్ట్ మనది హిందూపూర్ కింగే టాప్లో ఉందన్నమాట. అంటే ఏదో గర్వంగా కాదు, మనం అన్ని పేజీలు కూడా ఇలాగే అంతా మంచిగా పెట్టుకొని అప్డేట్ చేసుకొని అంతా మన టార్గెట్ ఏమంటే మన హిందూపూర్ని బయటకు చూపించాలి, మనం హిందూపూర్ని బయటకు చూపించాలని చెప్పి.
Okay okay brother. అవునులే బ్రదర్, బాగా మంచిగా. కరెక్ట్ బ్రదర్, మీరు చెప్పిన మాటము కరెక్ట్, 100% కరెక్ట్. ఇప్పుడు మన హైదరాబాద్ అనే కాదు, మన ఏపీ తెలంగాణలో పోల్చుకుంటే మన హిందూపురంలో కూడా బాగా మంచిగా గర్వంగా మట్టి వినాయకులు చేస్తున్నారని దేశమంతా అని వినిపించాలి.
బ్రదర్, అంటే మనం ఇంత పెద్ద గణపతులు మట్టి విగ్రహాలు ఎక్కడ పెట్టరు, మనం పెడతాం.
ఎక్కడా లేదు బ్రదర్.
అది చూపించాలంటే మనము సోషల్ మీడియాలోనే మనకు అది సాధ్యం అనమాట.
అవును, ఆ సోషల్ మీడియాని మనం మంచిగా అప్డేట్ చేస్తుంటే ఒక్కొక్క ఊరు నుంచి పెద్దగా దేశం మొత్తం అంతా స్ప్రెడ్ ఇస్తుంది అనమాట.
అదే ఇంకోటి బ్రదర్ ఏమంటే చాలా మంది అడిగినారన్నమాట, అంటే వాళ్ళు ఎడిట్లు బాగా చేస్తారు, మంచిగా అంతే బాగా వర్క్ చేస్తారు వాళ్ళు సోషల్ మీడియాలో.
ఓకే, అవునవును బ్రదర్, అవునవును.
అది ఏం అదంతా దానికి కారణం ఇద్దరు ఉన్నారు బ్రదర్. అంటే వాళ్ళు ఏదో కష్టపడినారు, వాళ్ళకి ఏదో క్రెడిట్స్ ఇవ్వాలని కాదు, వాళ్ళు వాళ్ళది అనుకొని సొంతంగా అనుకొని ఏ రూపాయి తీసుకోకుండా అట్లా ఏం కాకుండా వాళ్ళు పనులు ఉన్నా కూడా వాళ్ళు పాపం వర్క్ సపరేట్ చేసుకొని మళ్ళీ చేసినారు.
Okay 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 brother. Okay brother. Okay
ఒక అన్న వచ్చేసి ఇక్కడ సంజు అని ఉన్నాడు, ఇక్కడ ఆయన పిక్స్ అవన్నీ చేస్తా అంటాడు.
okay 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 okay. మనకి ఫోటో పరంగా ఏమైనా పిక్స్ పరంగా.
అంటే మంచి ఫోటో పరంగా ఏమున్నా కూడా ఆయన చేస్తా అంటాడు.
ఓకే బ్రదర్.
తర్వాత మహేష్ అని ఇతను ఉన్నాడు అనమాట, అంటే వాడు వీడియోలు అన్నీ బాగా చేస్తా అంటాడు.
ఆహా, ఆయన వీడియో పరంగా చేశారు.
అంటే వాళ్ళిద్దరూ వాళ్ళకి టైం లేకున్నా కూడా పాపం సపరేట్గా దానికోసమే టైం కేటాయించి మళ్ళీ చేస్తూ అంటారు అనమాట.
Okay okay brother. Okay okay okay
so ఈసారి నేను చెప్పేది ఏమంటే బ్రదర్, మంచిగా 2025 అనేది మనకి కంబ్యాక్ ఇయర్ లాగా ఉంటుందని చెప్పి మేము ప్రయత్నిస్తూ, అదే ఏదో పోటీగానే కాదు, మాకు మేమే చూపించుకోవాలా అని చెప్పి పెద్దోళ్ళు కూడా మాకు చాలా సూచనలు ఇచ్చినారు.
okay. అవునవును బ్రదర్.
ఇప్పుడు పెద్దోళ్ళు ఎవరు లేరు, వాళ్ళు ఉండింటే ఇంకా నీట్గా చెప్తా అంటే.
ఓకే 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 బ్రదర్.
అండ్ దాంతోపాటు ఇంకా మంచిగా చేద్దామని ఫిక్స్ అయినాం బ్రదర్. అంతా యూత్ అంతా కలిపి, పెద్దోళ్ళు మేము అంతా కలిపి అందరినీ కలుపుకుంటూ చేసుకొని పోదామని ఫిక్స్ అయ్యాను.
అవునవును.
అంటే లాస్ట్ టైం అది 7 డేస్ ఎందుకు ఎత్తినారంటే వాళ్ళు ఏదో టైం బాగుందని చెప్పి శుక్రవారం ఎత్తిచ్చినారు బ్రదర్.
Okay brother.
అలా అవడానికి కూడా కారణం నాకు తెలిసి 50% అదే ఉంటుంది. అంటే శుక్రవారం ఎప్పుడు ఎత్తినలే అనమాట.
Okay okay brother. అవునవును.
శుక్రవారము మంగళవారం అనేది ఎప్పుడు మనం ఊరేగింపు అనేది చేయలేదు అనమాట.
Okay brother.
So అది కూడా దానికి మొన్న పెద్దోళ్ళు అంతా మాట్లాడినారు బ్రదర్, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ చెప్తాను, అఫీషియల్గా అయితే ఇంకా రాలేదు.
Okay brother. Okay brother.
అంటే మంగళవారం 7 డేస్ వచ్చింది కాబట్టి నాకు తెలిసి గురువారం ఏమైనా ఉండొచ్చు బ్రదర్. 9 డేస్కి అయితే 90% okay అయింది.
Okay
సో దాన్ని అఫీషియల్గా అనేది చెప్తారు బయటికి.
okay brother.
So మాకు తెలిసింది అయితే చెప్తున్నాం అంట.
Okay
మంగళవారం అయితే యాక్చువల్గా ఇప్పుడు దాకా ఎప్పుడు ఎత్తినలేదు అనమాట.
okay okay.
So ఇంకా మంగళవారం ఎత్తలేదంటే ఇంక మన 9 డేస్ అనే కదా అర్థం.
అవునవును.
ఇంకా
ఈసారి నిమజ్జనం మనకు మంగళవారం వస్తుంది కనుక మనకి ఏడో రోజు వస్తుంది అనమాట ఆ రోజు.
మనం గురువారం చేసే అవకాశం ఉంటుంది బ్రదర్.
ఓకే
9 డేస్ అంటే మంగళవారం వచ్చి 7 డేస్ కాబట్టి గురువారం 9 డేస్ అనేది వచ్చింది బ్రదర్.
ఓకే ఓకే బ్రదర్.
అప్పుడు ఏమైనా చేసే ఛాన్సెస్ ఉన్నాయి చాలా, కానీ మా ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మీకు చెప్తాను.
ఇంకా మనకు కన్ఫామ్ అయితే లేదనమాట. ఓకే ఓకే బ్రదర్, ఇప్పుడు మనము హిందూపురంలో అన్ని విగ్రహాలు అంటే కొంచెం పెద్ద పెద్ద విగ్రహాల దగ్గర నుంచి పోల్చుకుంటే అప్పుడే ముందుగానే వాళ్ళు చేపించడానికి ముందే ఒక వెహికల్ అనేది పిలుచుకొని దానిపైన అయితే చేపిస్తున్నారు అనమాట.
అవును.
మీరు ఇప్పుడు ప్రెసెంట్ కింద అయితే ఏ వెహికల్ లేదనమాట, దాని గురించి ఏమైనా చెప్పగలరా?
అంటే అది ఏమైందంటే లాస్ట్ టైం మనము మనకుండే స్థానాన్ని కొంచెం దాన్ని పగులు కొట్టేసి పెట్టినాం కదా. సో మాకు అనిపించింది అనమాట సెంటిమెంట్ పరంగా అది కొట్టేసిన దానికి మనకి అట్లా అయిందేమో అని అనిపించింది.
Okay brother. Okay brother.
So దానికోసం మేము ఇక్కడ వెహికల్ అనేది తేకోకుండా ఇక్కడే స్టేజ్ మీద స్వామివారి ముందు ఎక్కడున్నాడో అక్కడ దాన్ని భిన్నం చేయకుండా అట్లా క్లీన్గా చేసి అక్కడే పెడుతున్నాం అనమాట.
Okay brother. Okay brother.
మీకు డౌట్ రావచ్చు అంటే వీళ్ళు ఎట్లా ఎత్తారు మళ్ళీ ఏం చేస్తారు అని.
అవునవును. లాస్ట్ రోజు మళ్ళీ అది చిన్న విగ్రహం కూడా కాదనమాట, చాలా పెద్ద విగ్రహం కదా.
సో అది ఇంకోటి ఏమంటే దానికి మేము ఏం ప్లాన్ చేసినామంటే బ్రదర్ సంథింగ్ డిఫరెంట్ అనమాట.
ఓకే ఓకే బ్రదర్.
సో మీకు ఇందాక చెప్పినాం కదా కంబ్యాక్ ఇయర్ మేము ఇస్తున్నాం, మంచిగా మేము చేద్దామని చూపిస్తామని. దాని Comeback year అలా ఎలా అంటున్నామంటే అది ఎట్లా ప్లాన్ చేసినామంటే బ్రదర్, ఇంత దాకా ఎవరు అంత పెద్ద విగ్రహాన్ని నిమజ్జనం రోజు ఎత్తలే అనమాట.
అవునవును brother. Okay okay brother.
So మిగతా వాళ్ళు అందరూ చాలా మంది ఇప్పుడే వెహికల్లో పెట్టేసినారు అనమాట. సో మీరు చెప్పినట్టు సో మనం ఏం ప్లాన్ చేసినామంటే వెహికల్ అనేది ఆడ ఆల్రెడీ మనం చూసి పెట్టినాం అనమాట, రెడీ ఉందన్నమాట.
Okay okay. అవునవును brother. Okay okay brother.
So అది నిమజ్జనం రోజు వస్తుంది అనమాట.
ఓకే
సో దాని పేరు వచ్చేసి మనం గరుడ అని పెట్టినాం అనమాట.
ఓకే. మీ వెహికల్ పేరు వచ్చేసి గరుడ వాహనం అనేసి.
అంటే మన వెహికల్ పేరు వచ్చేసి గరుడ వాహనం. దాని షార్ట్ కట్ గా మనం గరుడ అని పెట్టినాం.
Okay brother.
మంచిగా ట్రెండింగ్ ఉండా ఉంటుంది.
Okay brother.
So దాన్ని మనం లాస్ట్ క్రైన్ లో ఎత్తాం బ్రదర్ ఇక్కడ. ఆ రోజు అందరూ రావండి, మంచిగా ఫస్ట్ టైం ఎత్తాను కాబట్టి అందరికీ చూసే ఎక్స్పీరియన్స్ అనేది బాగుంటది.
Okay okay brother. Okay brother.
దాని తర్వాత ఫస్ట్ రోజు వచ్చి మనం సంథింగ్ ఈ రోజు ఈసారి అనేది సంథింగ్ ప్లాన్ చేస్తాం అనమాట.
ఓకే, కొంచెం కొత్తగా అయితే మీరు
మార్నింగ్ అనేది పొద్దున్నే పూజా కార్యక్రమం అయిపోతుంది ఒక 1 అవర్లో. దాని తర్వాత క్లోజింగ్ అయిపోతుంది.
okay brother.
సో ఈ టైం అదే 6 to 7 o'clock మధ్యలో మనం ప్లాన్ చేస్తున్నాం బ్రదర్.
Okay brother.
అంటే మంచిగా ఆగమన్ అనేది మంచిగా ప్లాన్ చేస్తాం కొత్తగా.
Okay brother. Okay
so అది కూడా మీకు ఈ వీడియో ద్వారా అందరూ తెలుసుకొని తప్పకుండా ఇక్కడికి వచ్చి అందరూ విచ్చేయాలని చెప్పి కోరుతున్నాం బ్రదర్.
okay. అయితే ఈసారి మనకు శ్రీ మహాగణపతి వాళ్ళు బాగా మంచిగా కంబ్యాక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారనమాట.
బ్రదర్,
జై శ్రీరామ్, జై గణేష.
జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతి సేవా సమితికి జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మనకు ముఖ్యంగా చెప్పుకుంటే ఎంత పెద్ద విగ్రహాలైనా మన హిందూపురంలో మట్టితోనే చేస్తారనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు లైవ్లో ఒకసారి. మనకు న్యాచురల్గా మనకు పర్యావరణానికి ఎటువంటి హాని కలగకున్నట్ల శ్రేష్టమైన మట్టి, అలాగే దాంట్లోకి బాగా మంచిగా ఫినిషింగ్ రావడానికి ఒక ఏమంటారు దాన్ని, మనకి సంచి బట్టలు అలాగే పొట్టు అవి మంచిగా గ్రిప్పింగ్ కోసం అలాగే మంచిగా ఫినిషింగ్ కోసం అయితే యూజ్ చేస్తారన్నమాట. అలాగే ఇక్కడ ఒకసారి మనము విగ్రహాన్ని ఇప్పుడు రెడీ చేస్తున్నారన్నమాట. ఇంకా ఫుల్ అయితే మనకి వర్క్ కంప్లీట్ కాలేదు, ప్రజెంట్ వర్క్ అయితే చేస్తున్నారు. ఒకసారి చూడండి, మనకు లోపల మనకు వెదురు కట్లు అలాగే కొన్ని మానులు ఆ దాంతో మనకి సపోర్టింగ్తో తర్వాత ఫుల్ ఫినిషింగ్ అయిన తర్వాత కూడా ఒకసారి మీకు మంచిగా వీడియో అయితే చూపిస్తాను. ఇప్పుడు ఒకసారి మీరు గమనించండి స్వామివారిని. స్వామివారు మనకు ఈసారి హనుమంత రూపంలో అయితే దర్శనమిస్తుంటారనమాట ప్రత్యేకంగా, అది కూడా మీరు గమనించాలి ఇక్కడ.